ఆర్కిటిక్ ప్రాంతంలోని ఖనిజ సంపదకు నిలయమైన గ్రీన్లాండ్పై అమెరికా ప్రెసిడెంట్ ఎలక్టెడ్ డొనాల్డ్ ట్రంప్ కన్నుపడ్డంతో డెన్మార్క్ అప్రమత్తమైంది. డెన్మార్క్లో అటానమస్ రీజియన్గా ఉన్న గ్రీన్లాండ్ రక్షణకు భారీగా ఖర్చు పెట్టాలని భావిస్తోంది. తనిఖీ నౌకలు, డ్రోన్ల కొనుగోలు సహా అత్యాధునిక యుద్ధ విమానాలు దిగేలా గ్రీన్లాండ్లోని ఎయిర్పోర్ట్లను అప్గ్రేడ్ చేయాలని భావిస్తోంది. అమెరికాకు వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన గ్రీన్లాండ్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరాదని డెన్మార్క్ కృతనిశ్చయంతో ఉంది.
ఆర్కిటిక్ ప్రాంతంలో భాగమైన గ్రీన్లాండ్పై అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కన్ను పడటంతో డెన్మార్క్ అప్రమత్తమైంది. ఈ ప్రాంతం రక్షణకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తోంది. గ్రీన్లాండ్ ప్రస్తుతం డెన్మార్క్లో అటానమస్ రీజియన్గా ఉంది. తమ దేశాన్ని విక్రయించేందుకు సిద్ధంగా లేమని ఇప్పటికే గ్రీన్లాండ్ ప్రధాని మ్యూట్ ఎజేట్ స్పష్టం చేశారు. గ్రీన్లాండ్ రక్షణకు బడ్జెట్ను రెండంకెల బిలియన్ క్రోన్లకు పెంచే విషయాన్ని పరిశీలిస్తున్నట్లు తాజాగా డెన్మార్క్ రక్షణ మంత్రి ట్రాల్స్ ఎల్ పౌల్సన్ ప్రకటించారు. ఈ విలువ ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వరకు ఉంటుందని అంచనా. గ్రీన్లాండ్ వైపు వచ్చే నౌకల తనిఖీ కోసం రెండు కొత్త తనిఖీ నౌకల కొనుగోలు, రెండు లాంగ్ రేంజ్ డ్రోన్లను సమకూర్చుకోవడం, అదనంగా రెండు డాగ్ స్లెడ్ బృందాలను ఏర్పాటు చేయడం వంటివి చెయ్యాలని డెన్మార్క్ భావిస్తోంది. గ్రీన్లాండ్ రాజధాని నుక్లోని ఆర్కిటిక్ కమాండ్లో సిబ్బందిని పెంచి బలోపేతం చేయనుంది. అంతేకాకుండా F thirty five super sonic విమానాలను మోహరించేలా గ్రీన్లాండ్లోని మూడు పౌర విమానాశ్రయాలను అప్గ్రేడ్ చేయాలని డెన్మార్క్ భావిస్తోంది. కొన్నేళ్లు ఆర్కిటిక్ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశామని భావిస్తున్న డెన్మార్క్ ఇప్పుడు ట్రంప్ కన్ను పడటంతో ఈ ప్రాంతంలో బలంగా మోహరింపులు చేయాలని భావిస్తోంది. వ్యూహాత్మకంగా అమెరికాకు గ్రీన్లాండ్ ఎంతో కీలకమైనది. ఆ దేశంలో అమెరికాకు చెందిన భారీ అంతరిక్ష కేంద్రం ఉంది. ఉత్తర అమెరికా నుంచి ఐరోపాకు వెళ్లే షార్ట్కట్ మార్గం కూడా గ్రీన్లాండ్కు సమీపంలో ఉంది. అత్యధిక స్థాయిలో ఖనిజ సంపదకు గ్రీన్లాండ్ నిలయం. అందుకే దాన్ని తమ దేశంలో విలీనం చేసుకోవాలని అమెరికా ఎప్పటినుంచో భావిస్తోంది. పద్దెనిమిది వందల అరవైలోనే అప్పటి అమెరికా అధ్యక్షుడు ఆండ్రూ జాన్సన్ ఈ ప్రాంతంపై ఆసక్తి చూపారు. రెండు వేల పంతొమ్మిదిలో గ్రీన్లాండ్ను కొనుగోలు చేస్తామని అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆఫర్ ఇచ్చారు. అప్పట్లో డెన్మార్క్ నుంచి ప్రతికూల స్పందన రావడంతో నాడు ట్రంప్ ఆ దేశ పర్యటనను రద్దు చేసుకున్నారు. ప్రపంచంలోని పదమూడు శాతం చమురు, ముప్పై శాతం గుర్తించని గ్యాస్ నిల్వలు ఆర్కిటిక్ ప్రాంతంలో ఉన్నాయని భావిస్తున్నారు. ఇరవై ఒక్క లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన గ్రీన్లాండ్లో కేవలం యాభై ఆరు వేల ఐదు వందల మంది మాత్రమే జీవిస్తున్నారు. గ్రీన్లాండ్లో డెబ్బై ఐదు శాతం భూభాగం ఎప్పుడూ మంచు కిందే ఉంటుంది. డెన్మార్క్ నుంచి వచ్చే రాయితీలపైనే ఆ దేశం ఎక్కువగా ఆధారపడుతోంది. అతి తక్కువ జనాభా ఉన్న ఈ ప్రాంతంలో ట్రంప్ రియల్ ఎస్టేట్ వెంచర్లు చేపట్టాలని భావించినట్లు కూడా చెబుతూ ఉంటారు.